జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఇంటింటికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీతో పాటు ఇటీవల డీజీ ఆర్టీసీ నుంచి పదవీ విరమణ పొందిన గట్ల రమేష్ వారి ఇంటికొచ్చి వచ్చి వారి దంపతులకు సన్మానం చేసిన కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే సంజయ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్టీసీ వారు చేసిన సేవకు వారి ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు వారికి ఆరోగ్యం నిండు నూరేళ్లు బాగుండాలని కోరుకున్నారు ఎమ్మెల్యే మా ఇంటికి వచ్చి నేను చేసిన సేవలు గుర్తించి నాకు సన్మానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు వారిని మేరు సంఘ సభ్యులు వారి సమస్యల గురించి వివరించి త్వరలో సంఘంకి రావాలని ఆహ్వానించడం జరిగింది ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బోయిన్పల్లి చంద్రశేఖరరావు కౌన్సిలర్ మెరుపు గంగాధర్ బంగారు కళ్లకిషోర్ ఏనుగంధ్ర శ్రీనివాస్ మేరు సంఘం అధ్యక్షులు రామగిరి సత్యం సెక్రటరీ మడిశెట్టి అంజయ్య ఉపాధ్యక్షులు రామగిరి కార్తిక్ క్యాషియర్ రాపర్తి ఈశ్వర్ రమేష్ రామగిరి రమేష్ గెట్ల గణేష్ జావిత్ వెంకటేష్ గజంగిరాజు మహేష్ రవి శాంతరితరులు పాల్గొన్నారు बांग्लादेश में जिस नाव से वो राइट भैया ये क्या है ये रमेश सिंह है ये गोला सामान्य सेवा युवा गांव से एक का 25 नंबर में उपस्थित हो रहे हैं अनिल आर्य जी तो प्रमाणन करने की अनुमति दी माननीय अध्यक्ष जी माननीय अध्यक्ष जी कृपया निवेदन कर मांग कर आगे भी दीजिए करिए रमेश सिंह कमेटी बोर्ड द्वारा Thank <laughs> you.

ప్రత్యేకమైన ఎందుకంటే కూడా ఇలాడైన వాళ్ళని సంపాదించిన దాకా వాళ్ళు